Hi friends, pink colour stone, crystal stone కాకుండా ఇంకా వేరే ఏదన్నా ఉంటే స్టోన్గా చాలా బాగుండేది. ఎక్కడైతే వజ్రాలు దొరుకుతాయో అలాంటి ప్రాంతంలో వెతికినప్పుడు దొరికినటువంటి కొన్ని రాళ్ళు వీడియోలో మీకోసం. వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి. రేపు చేద్దాంలే ఈ పని అనుకునే వాళ్ళకి చీమలు వర్షాకాలాన్ని గుర్తించి తను తినే ఆహారం వాటి పిల్లలకి తినిపించడం కోసం ఎలా అయితే తపన పడుతుంటాయో అవి దాచుకునే ఆహారం చీమ పుట్టలో భద్రపరుచుకొని వర్షాకాలంలో తను వేటాడటానికి చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి వాటి పిల్లల్ని అవి రక్షించడం కోసం చీమలు మనకి చాలా నేర్పిస్తున్నాయి. దాచుకున్న ఆహారాన్ని చీమలు ఎలా అయితే వాటి పిల్లలకి తినిపించడానికి అవి తపన పడుతున్నాయో, ఎలా అయితే కష్టపడి వాటి ఆహారాన్ని దాచుకున్నాయో, అదేవిధంగా మనం భవిష్యత్తుని గుర్తుంచుకొని ఖర్చుని తగ్గించుకొని మన పిల్లల కోసం కూడా మనం అంతే జాగ్రత్త తీసుకోవాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. రేపు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు, ఇప్పుడు ఏం జరుగుతుందన్నది అసలే తెలియదు. అందుకే ఇలాంటి విలువైన సంపద వెంట నాలాంటి వాడు పడే ఈ చిన్న ప్రయత్నం. వర్షాలు పడేటప్పుడు నది నుంచి తీసుకొచ్చినటువంటి ఇసుకలో దొరికినటువంటి స్టోన్ ఏటవాలుగా వచ్చినటువంటి సూర్యుడి కాంతి దాని మీద పడ్డప్పుడు చాలా మంచిగా కనిపించింది ఆ స్టోన్. మనకి ఎప్పుడు విలువైన స్టోన్ దొరుకుతుందో తెలియదు. కనిపించే ప్రతి స్టోన్ కూడా బహుశా విలువైనదేమో అని మీకు తెలియపరుస్తూ వీడియోలో మీకోసం చూపిస్తున్నాను. వీటి యొక్క స్టోన్స్ పేరు కనుక మీకు తెలిస్తే తప్పకుండా మెసేజ్ చేయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైతే నష్టపోము వీడియో చూడటం వల్ల అని అనిపిస్తుందో వాళ్ళు మాత్రమే. నీళ్ళతోటి కొంచెం అలా శుభ్రం చేసిన తర్వాత ఈ స్టోన్ ఈ విధంగా కనిపిస్తుంది. టోపాస్ అని చెప్పారు ఒక అతను. ఈ స్టోన్ని వీడియో చేసి చూపించిన తర్వాత మీరేం చెప్తారో తెలిస్తే మెసేజ్ చేయండి. ఆ ఏటవాలి కాంతిలో పెట్టినప్పుడు రాయి లోపల పగుళ్ళు ఉండటం వల్ల బహుశా అలా వస్తుందేమనిపిస్తుంది. అది క్రాక్స్ రాయి పగిలిపోవటం వల్ల రాయి లోపల భాగం చాలా మంచిగా కనిపిస్తుంది. అదే ఆలోచనతో ఉంటాం కదా, వజ్రాలు స్టోన్స్ అని ఎక్కడ కనిపించినా వర్షం ఎప్పుడు పడుతుందా అని ఎదురు చూస్తూ ఇలాంటి వేటలకు వెళ్ళినప్పుడు ఏదో తెలియని గుర్తు తెలియనటువంటి కొన్ని రాళ్ళు, వాటిపైన చక్కటి ఆకారం కనిపించినప్పుడు మీకు చూపించాలని, వీటి యొక్క పేరు తెలుసుకోవాలని, ఇది విలువైనదా, ఒకవేళ ఇది అమ్మితే మన చేతికి ఎంత వస్తాయి, అసలు ఇది దీన్ని కొంటారా, కొంటే ఎవరు కొంటారు, ఎక్కడ అమ్మాలి, ఎన్నో ప్రశ్నలు. వీటి మీద ఉన్నటువంటి గీతలు, ఆకారం మనకి చూడంగానే చాలా మంచిగా అనిపిస్తుండిద్ది. బహుశా వర్షాలు పడే సమయం కాబట్టి మనం కూడా వెళ్ళి వెతకాలని ఒక చిన్న ఆలోచన. దొరికే ప్రతి ప్రాంతంలో కూడా ఇలాంటి రాళ్ళే దొరుకుతున్నాయి. ఒక వజ్రం అంటారా, మన తలరాత అన్నమాట. ప్రయత్నం సరిగా లేదు, సమయం ఇంకా మన జీవితంలో రాలేదేమో. ప్రయత్నం అయితే చేస్తూనే ఉండాలి. వీడియోలో చూసే ప్రతి స్టోన్ చాలా అన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి దొరికిన స్టోన్స్ ఇవన్నీ.
నదిలో, కొండ ప్రాంతాల్లో, పొలాల్లో వెతికినప్పుడు దొరికినటువంటి స్టోన్స్ ఇవన్నీ. ఎక్కువ శాతం నదిలోనే ఇలాంటి రాళ్ళు కనిపిస్తుంటాయి. ఉపయోగపడే స్టోన్ దొరికినప్పుడు ఆ ప్రాంతాన్ని మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. వీడియోకి మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.